ఏ పబ్బులోనే అందులోని GANGU కూడా ఉన్నాడు. ఈడు పబ్బుకి ఎందుకు వెళ్ళాలి?
ఎదవలకే ఎదవ, పనికి మాలే చెమట, తాగుబోతు కుయ్య.
అది స్నాప్ లో వస్తుంది అట్లా తిరిగి.
నువ్వు ఈ బట్టవాజ్ మాటలన్నీ చెప్పక నేను గంగును పిలిచి దుమ్ము దులుపదలుచుకున్నా అంతే.
ఏంది
పెద్దలు బాసింగ్ పెట్టుకుంది.
బద్దలు బాసింగాలు అవుతాయి.
అది పబ్బు కాదు, అది పబ్బు కాదు, పబ్బు కాదు అది.
ఏంది ఆ డాన్స్ లేంది?
ఓ డాన్స్ లేదంటే పోయినప్పుడు డాన్స్ చేయరా అంటే ఎవరైనా?
నువ్వేమో ఇట్లా ఇదేమో ఇట్ట.
నీ పుల్లలు
చెయ్యి లేకపోతే ఆడపిల్లల మీద
చేయలేక రావు.
ఏ చిన్నప్పుడు కడగలే, తల్లులు కడగకుండానే మీరు ఎంత పెద్ద
ఎప్పుడు అంటే
ఎట్లా ఊపిస్తావు నువ్వు? ఎట్లా ఊపిస్తావు?
సూపరు.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
స్నాప్ లో నేను ఫోటోలు దిగనీకి నేను డౌన్లోడ్ అదే ఇక్కడ దగ్గరికి వచ్చాయి. అదే
కావండి, నేను తప్పు చేసినావా అంటే
So welcome back to Babbu family. ఈరోజు ఎందుకు మేము ముందుకు వచ్చామంటే, నిన్న మేము బబ్బు స్నాప్ లో ఒకటి చూసాం వీడియో.
ఒకటంటే
స్నాప్ అంటే అది జరసేపు వచ్చి మళ్ళీ ఆగు చెప్తున్నాం కదా, ఆగు జరా. పబ్బులోని కనిపించారు.
పబ్బా
ఏ పబ్బులోనే అందులోని GANGU కూడా ఉన్నాడు. ఈడు పబ్బుకి ఎందుకు వెళ్ళాలి?
ఎదవలకే ఎదవ, పనికి మాలే చెమట, తాగుబోతు కుయ్య.
నేను ఎందుకు పోతా పాగల్?
నువ్వు జరసేపు ఆగు. ఆగుతో మాట్లాడి నీ దగ్గరికి వస్తాను, ఆగు. పబ్బుకి వెళ్ళాడు, స్నాప్ అది ఒకసారి వచ్చింది, మళ్ళీ తీద్దామంటే రావట్లే, మీకు ప్రూఫ్ చూపిద్దామంటే నాకు అబద్ధాలు ఆడుతున్నాడు, అది పబ్ పబ్బు కాదనేసి. నేను మేలు ఇప్పుడు గంగుని చేసి తిడదాం అనుకుంటున్నా.
గంగ గంగ ఓర్ నేను ఎందుకు పోతా పబ్బుకి?
మరి నువ్వు ఎలా వెళ్ళావు? నాకు నీ నీ
తెలివి ఉందా నీకు?
అది ఏఐ, అది స్నాప్ లో వస్తది అట్లా తిరిగి.
నువ్వు ఈ బట్టవాజు మాటలన్నీ చెప్పక నేను గంగును పిలిచి దుమ్ము దులుపదలుచుకున్నా అంతే.
అరే తెలుగు
నువ్వు అసలు నువ్వు ఏడేడో తిరుగుతున్నావు, రాత్రంతా ఇంటికి కూడా రాలే, ఫోన్ చేస్తే ఎత్తలేదు.
తిప్పేటోళ్ళు తిట్టు నువ్వు వాడిని తిడతావేంది?
నువ్వు ఆడ తిడతావు. నువ్వు స్నాప్ చూసినా నీకు ఫోన్ చేశాను, ఎందుకు ఎత్తలేదు?
అరే
నీకు చేశాను, గంగు చేశాను.
అరే నేను రాత్రి గంగనతో లేను.
మరి స్నాప్లో ఉన్నది ఎవరు?
ఏఐ.
ఏ నువ్వు బట్టవాజు మాట్లాడక, నేను ఇప్పుడు గంగుకు ఫోన్ చేస్తా.
అరే నేను పోలేదు మమ్మీ.
ఇది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి.
ఏంటిది? ఏం కరెక్ట్?
ఇంట్లోని ఇంట్లో నైట్ అన్నది ఉండాలా వద్దా? పిల్లగాడు రాత్రి అంతా రాలేదు.
ఏం ఏ నేను పోలేదంటే నీకు అర్థమైతే లేదా? ఏ మెల్లకు ఏమైంది చెప్పు, నీ ప్రాబ్లం ఏం చెప్పు నీకు.
నేను ఇప్పుడు గంగుకు ఫోన్ చేస్తాను అంతే. గంగు రావాలి, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, అది పబ్బు కాదు అది కాదని.
ఎందుకు ఎందుకు ఎందుకు? అరే మమ్మీ,
అది పబ్బే తీసుకొని తిట్టుకున్నాను, వాడిని తిడతావేంది?
అరే అది బర్త్డే పార్టీ, బర్త్డే బర్త్డే పార్టీ మమ్మీ అది.
ఈడే చిన్న పిల్లడా, చిన్న కూస కాదు అమ్మ, చాక్లెట్ ఇచ్చి ఏది
నువ్వు ఆయన తీసుకపోతే ఎట్లా ఎట్లా పోతాడు వీడు? ఆయన తీసుకుపోతే ఎట్లా పోతాడు?
ఏ అది బర్త్డే పార్టీ, బర్త్డే
నాకు చెప్పాలి కదా, ఏ పార్టీ నువ్వు నాకు చెప్పాలా లేదా?
బర్త్డే పార్టీ పబ్బులు ఉంటుంది అయితే.
నాకు నాకు చెప్పాలి కదా.
ఇంట్లో అది.
నువ్వు ఇట్రా, టీవీ పలుగుతుంది ఇట్రా, వాడుకో మరి తంత.
ఏ టీవీ ఎత్తేస్తే మరి చూస్తావా?
అడగుసో అడగుసో.
తంతా ఏంది? సరే కూర్చో, టైం ఏంది చెప్పు.
నువ్వు వస్తువుల దగ్గరికి రా కావు, నేను ఫస్ట్ గంగు చేసి గంగు తోలు తీస్తా.
తోలు తీస్తావా? చికెన్ అయినా చేయనీకి తోలు
తోలు రాదేమో కానీ తిట్లయితే తిడతా, మీరేం అనుకోకండి. కనీసం ఆ పిల్లగాడే నాకు చెప్పాలి కదా ఆంటీ మరి ఇలా తీసుకోబోతున్నా అనేసి.
అరే మమ్మీ పబ్బు కాదా అది, ఫ్యామిలీ క్లబ్ అది.
ఈ నా కొడుకుని నమ్మద్దండి అమ్మా, వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
నాకు అది మీరు నిరూపించుకోండి ఫస్ట్ అయితే.
మరి ఇప్పుడు ఇల్లు అన్నాడు, ఏ అన్నాడు, ఏం చెప్తాడు?
ఇప్పుడు దాకా ఏ ఏది ఏ ఐ ఏ అన్నావు,
ఏ అన్నాడు, ఇల్లు అన్నాడు, అది పార్టీ బర్త్డే పార్టీ అన్నాడు, ఇంట్లో అన్నాడు.
ఏ ఇన్ని బట్టవాజు మాటలు ఏమి తెచ్చినారా?
అరే ఫ్యామిలీ క్లబ్ అది, ఫ్యామిలీ క్లబ్ అది.
అది ఫ్యామిలీ క్లబ్ కూడా కాదు, అది కూడా కాదు, అది పబ్బే.
పబ్బు నువ్వు వచ్చినావు,
మరి ఆ లైట్లు ఆ పాటలు డిస్కోలు డిస్కోలు ఏడుస్తాయి.
ఫ్యామిలీ ఫ్యామిలీ క్లబ్ అది.
నే నువ్వు ఏదైనా నాకు చెప్పి పోవాలా లేదా?
నీకు ఎందుకు చెప్పాలి నేను?
మరి
నువ్వు ఎవరు? నువ్వు నన్ను అడుగుతున్నావు? సరే ఇగో ఇగో నన్ను ఎందుకు కొడుతున్నావు మమ్మీ?
చెప్పు,
కొట్టొద్దు, కొట్టకుండా మాట్లాడు, కొట్టకుండా మాట్లాడు మమ్మీ.
నువ్వేమన్నా నీకెందుకు చెప్పాలని అడుగుతున్నావు?
నీకు కాకపోతే ఇంకోరికి చెప్తా మమ్మీ. చెప్పు మమ్మీ.
నేను ఇప్పుడు నేను గంగు ఫోన్ చేస్తా ఫస్ట్.
ఫస్ట్ వీడియో ఆపు, లేకపోతే ఖాళీ పిల్లలు అందరు తన్ను తింటారు. ఇక్కడ వీడియో ఆపుతారా లేదా?
ఏ నీకు ఒకడికే తెలుసా ప్రతిదానికి వీడియో పెట్టడం, మాకు తెలియదా?
ఏం ఏం పెడతారు వీడియో? ఏయ్ హలో,
జరసేపు బాగని చెప్పిన రాత్రి ఎందుకు గంగు ఫోన్ లిఫ్ట్ చేయలేదు మీరు? అవునా, పడుకున్నావా? ఏడేమైనా బబ్బుని తీసుకొని అంటే నాకు ఒక మాట చెప్పేది లేదా? సరే ఒకసారి అయితే ఇంటికి రా. ఎంతసేపు అవుతుంది? Two minutes. ఏ మా ఇంటికి కింద ఉన్నావేటి? మరి టూ మినిట్స్ ఎట్లా వస్తావు మీ ఇంటి దగ్గర నుంచి? బాబు నువ్వు లేట్ చేయక రా జల్దీ రా.
ఏంది?
పెద్దలు బాసింగ్ పెట్టుకుంది.
బద్దలు బాసింగాలు అవుతాయి.
ఇగో
నువ్వు ఎక్కువ మాట్లాడక అర్థమైందా? అదే ఫ్యామిలీ క్లబ్.
నేను కాకపోతే ఎవరు మాట్లాడతారు ఎక్కువ?
అరే
అయినా అమ్మాయినా నేనే, ఏదైనా నాకు చెప్పు. నేను ఏ చేసా అయ్యి లేడు కాబట్టి ఇప్పుడు రెండు ప్లేసుల్లో నేనే ఉన్నట్టు.
అయ్యా అయ్యా అమ్మా
నువ్వు నాతో మజాక్ ఆడకరా, సీరియస్ మాట్లాడుతుంటే అన్ని మజాక్ అయిపోతున్నాయి నీకైతే.
సరే చెప్పు ఏమైంది? అరే నేను ఏడవైనా మమ్మీ, అది ఫ్యామిలీ రెస్టారెంట్ మమ్మీ, అది ఫ్యామిలీ రెస్టారెంట్
మరి ఎందుకు ఇంతకు అబద్ధం చెప్పు నువ్వు? ఏఐ ఇంట్లో బర్త్డే పార్టీ,
అంటే రెస్టారెంట్ లో ఫ్యామిలీ రెస్టారెంట్
నాకు అది రెస్టారెంట్లో అనిపించలేదు,
అది రెస్టారెంట్ కాదు కూడా,
క్లబ్ సారీ క్లబ్.
పబ్ అది.
డోడి డోడి డోరి బిడే డోడి బిడే
పబ్ అది.
చూడి,
డోడి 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 వచ్చినట్టు.
జరసేపు నేను ఆయనతో మాట్లాడే మధ్యలో వచ్చిన వరం చూసుకో మళ్ళీ చెప్తున్నా.
అయ్యా చాలా మాట్లాడుతున్నావు మమ్మీ. డోడి
ఏమైనా అంటే ఫోన్ చేసి పొద్దు పొద్దుగాల
దా జర
దొరుకుతుంది.
దేనికి?
పబ్బు పోయినామంట మనం రాత్రి.
పబ్బు కాదు అది.
మరి
అది పబ్బే మమ్మీ. మనం చూసినాం కదా,
నువ్వెందుకు పోయినావా? నీకెట్లా తెలుసు అది పబ్బు కాదు.
కూర్చో కూర్చో కూర్చో.
నాకు వచ్చినాయి స్నాప్లు.
కూర్చో గంగన కూర్చో గంగన కూర్చో, పెద్ద షార్ట్ లేదు కూర్చో.
ఏంటంటే దేనికి
తిరిగిపోతుంది కుర్చీ చూడి.
మంచినీళ్ళు ఏం తాత?
తాగుతా అనిపిస్తే తాగుతా. మా మందు కూడా ఉంటే తీసుకురా, బబ్బు అనేది తాగుతా. ఉందా అండి?
చెప్పినా రాత్రి తాగింది, రాత్రి తాగింది.
ఏది గుల్ల పెడుతున్నావు ఇలా మీ అమ్మకి? ఏ ఇంకోటి ఏ ఏ ఏ
నువ్వు ఆమె జోలికి ఎందుకు వస్తున్నావు?
ఏమైంది?
ఆగు జర, ఆగు జర. ఇదో పెద్ద మనిషి వచ్చింది కదా, ఈ పెద్ద
ఏ పెద్ద మనిషి?
పెద్ద మనిషి నాకు ఏమవుతు నాకు నీళ్ళు పెద్ద మనిషి అంటావు.
మనిషి నీళ్ళ నీళ్ళ నీళ్ళు ఇప్పుడు మా ఇంటికి నువ్వే పెద్ద మనిషి అయిపోయినావు.
పెద్ద మనిషి తాగుతురా.
ఎందుకైతారా అండి?
చెప్పా చేయకుండా తీసుకోవచ్చు కదా పిల్లగాన్ని.
ఏ వాడు వచ్చిండు మీకు చెప్తా అన్నాడు, మీకు చెప్పకపోతే
ఏ నేను ఎప్పుడు చెప్పినా? నువ్వు చెప్పినా అన్నావు కదా.
నీ నీకు నీ బాధ్యత లేదా?
ఆగో మమ్మీ, నేను ఎందుకు వచ్చి నీళ్ళనా?
సరే ఉండు, అప్పుడే ఫస్ట్ నీళ్ళ
నీళ్ళు ఇప్పుడు అరిగిపోతే నీళ్ళు అయితే.
ఇంటర్ వాటర్ అండి.
Filter water.
More నీళ్ళు.
నువ్వు అవే తాగుతున్నావు పొద్దుగాల డైలీ నువ్వనే.
ఏ ఇక్కడికి మెత్తి ఇక్కడ
మీరు నీ ఫోన్లో రాత్రి పబ్ పబ్కి వెళ్ళిన ఫోటోలు ఉన్నాయా?
ఫోటోలు లేవా? ఒకటేసారి డిలీట్ అయిపోతాయి అంటే.
లేవో ఉంటుంది. వాళ్ళు స్నాప్ తీసుకున్నారు.
వీడు స్నాప్ వేసాడు. ఏంది ఆ డ్యాన్స్ లేంది?
ఓ డ్యాన్స్ లేదంటే పోయినప్పుడు డ్యాన్స్ చేయరా అంటే ఎవరైనా?
అరే పప్పు కాదు.
పబ్బుకి ఎందుకు తీసుకెళ్ళా?
పబ్బు కోటే రానిసారా? పబ్బుకి రానిసారు, పంపేస్తారా అన్నాడా? పోలీసు వాళ్ళు పట్టుకుంటారు పబ్బు కోతే. అది ఫ్యామిలీ క్లబ్ పోయినాం.
ఆడు ఇప్పటి నుంచి పబ్బుల కాడికి వెళ్తే ఆడు ఏం నేర్చుకుంటాడు?
అవ్వ అంటే అది పబ్బు కాదు.
ఏ అది పబ్బు కాదు చెప్తున్నా,
ఫ్యామిలీ క్లబ్ ఏం తీసుకోవాలి వద్దు.
ఇప్పుడు ఎట్లా ఉంటుంది?
అది పప్పు కాదు, పప్పు కాదు అది.
వదిలేయమ్మా.
నువ్వు ఎందుకు నొక్కుతున్నావు నన్ను?
ఎందుకు నూకొద్దు?
ఎందుకు నొక్కుతున్నావు?
పప్పు కాదు అది.
ఏ కాదంటే మీరు కూర్చో, దమ్మొస్తారు కాలిపోయి మీకు తెలుసా?
అలా కాదు, అంటే నేను నేను కొట్టలేనా, నేను నూకలేనా?
అయ్యా కొడతావా నువ్వు నన్ను? ఆగు, నువ్వేం ఎక్కిస్తున్నావు? అప్పటి నుంచి చూస్తున్నా.
ఎవడెక్కిచ్చిండు? ఆమె
పప్ప పప్ప ఏంది?
చూసిన కొడుతున్నా నాదేమో కానీ
నీకెట్లా తెలుసు పప్పాని?
నువ్వు వాళ్ళ జోలికి ఎందుకు పోతున్నావు?
అరే వాళ్ళు ఎక్కిస్తారు.
ఆంటీ ఆగు ఆగు ఆగు.
అన్నా వాళ్ళు ఎక్కేది నీకు ఎవరు చెప్పారు?
నీకు ఎవరు చెప్పారు ఆంటీ? ఎవరు చెప్పింది?
స్నాప్ నువ్వు స్నాప్ వేసావు కదా బాడుకో.
నా స్నాప్లో నువ్వు ఉందా? అసలు నీకు స్నాప్ ఉందా నీకు?
ఏ వీళ్ళ ఫోన్లో లేదా? నా ఫోన్లో లేదా?
ఎవరు నీ ఫోన్ లేదు స్నాప్ పిచ్చిదానా అసలు? నా అది చూపించు.
మళ్ళీ రాత్రి ఏ ఫోన్లో చూపించావే? డాడీ ఫోన్లోనా?
ఏంటి చూపించినాను? ఎందుకు చూపిస్తావు?
పుల్లలు పుల్లలు పెట్టానే ఫస్ట్ ఉంటారు
ఒక
అట్లా ఎట్లా చూపిస్తున్నావు?
ఫస్ట్.
నిమిషం ఆగు, నేను చూపించలేదు.
లేవు లేవు అట్లా లేవు లేవు
ఒక నిమిషం.
ఏ ఇట్లా కూర్చొని చూస్తున్నారా మామూలుగా?
అట్లా జరుగు, లేవు లేవు జరుగు లేవు నిల్చో.
నువ్వు ఆ పిల్లలు ఎందుకు కొడుతున్నావు?
అట్లా అట్లా ఎట్లా ఊపిస్తావు నువ్వు?
ఎందుకు చూపించద్దు?
ఎట్లా ఊపిస్తావు? ఎట్లా ఊపిస్తావు?
మీరు ఇంకా రెండు రెండు అయినా రెండు.
అటు ఓకురి సామాన్లు దిక్కు ఓకురి అని చెప్పిన.
సరే కొట్ట కొట్టకుండా మాట్లాడు. కొడుతుంది.
ఓ ఆంటీ ఫస్ట్ మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకూడదు ఆడ ఎప్పుడు ఫస్ట్ ఏమైందో.
అయ్యా బాయ్.
ఈ పెద్ద మనిషిని పిలిచినప్పుడు అడగ అడగ
సిగ్గులే ఫస్ట్ తీసుకోవాలి మనకి.
ఏ నువ్వు ఆంటీ మేము మాత్రం
మళ్ళీ ఇప్పుడు
నేను పప్పుగాని కొడతా.
తాకుతుంది తాకుతుంది తాకింది
మరి
తాకండి.
నువ్వు నన్ను కొడుతున్నావు ఆంటీ.
సారీ, నేను బబ్బు అనుకోకూడదు.
అబ్బా తాకింది కూడా తాకింది.
ఏ ఇంద్రా
నువ్వు నువ్వు ఆడపిల్లల మీద చేతులు ఎందుకు లేపుతున్నావు?
సరే ఆగ్రా భయ్, నువ్వు ఎవరు చెప్పింది?
సరే
నువ్వు రోజు రోజుకి ఎందుకు ఇట్లా తయారు?
సరే పోతా, బరాబర్ పోతా. ఏం చేస్తావు?
అగో మరి ఇట్లా మాట్లాడితే నీకు నవ్వు ఎందుకు వస్తుంది?
ఏం చేస్తావు?
మళ్ళా ఎవరు
సిగ్గులో కొంచెం పోవాలి పోవడానికి.
అంటే నువ్వు వాడిని చెడగొట్టాలని ఫిక్స్ అయ్యావా?
ఒక మాట ఒక్క నిమిషం, మీకు ఎవరు చూపించారు అది చెప్పరా ఫస్ట్. ఒక్క నీళ్ళు
ఎవరు చూపించే ఇద్దరు కలిసి కూర్చొని చూసినాం అదే ఫస్ట్.
ఎందుకు చూసినావు? మా స్నాప్ చూడాల్సిన అవసరం నీకే ఉంది.
ఆడు స్నాప్, నీ స్నాప్ కాదు, అది తమ్ముడు స్నాప్.
నీదే నీది ఎవరు చూడలే, మా తమ్ముని చూసుకున్నాం.
ఆంటీ ఎందుకు చూసినావు?
నా స్నాప్ ఎందుకు చూపించినావు?
కాద్దాం
ఎవరు చూపించలే,
మరి
తాకుతుంది, గట్టి కొడుతున్నావు మమ్మీ.
చూపించలేదా? ఇద్దరం కలిసి చూసినాడు కూర్చొని.
ఎవరు అదే అంటే ఆమె ఆమెనే స్నాప్ ఓపెన్
ఇట్లానే కూర్చొని
ఇలా లొల్లి పెట్టినావు మొత్తానికి.
చేసి ఓపెన్ చేసింది ఆమె.
స్నాప్ ఉపయోగిస్తాం అంతే మామూలుగా.
ఎందుకు ఓపెన్ చేసినావు ఆమె ముంగట? ఎందుకు నీకెందుకు?
ఏమో
అంటే వద్దా?
నీ ఫోన్ ఒక సెకండ్, నీకెందుకు స్నాప్ ఎందుకు నీకు?
నువ్వేది నువ్వు నాకు అలవాట్లేదురా.
ఒక సెకండ్ ఒక సెకండ్ ఆగు ఆగు.
స్నాప్ ఉందా చెప్పు.
మళ్ళీ నీకు ఎట్లా తెలుసు?
నీకు ఎట్లా తెలుసు మరి?
తెలుసు తెలుసు స్నాప్ అది
నీకు ఎట్లా తెలుసు?
మేము
ఆగు
తెలుసు స్నాప్.
స్నాప్ లోనే వింటారా?
ఇట్రా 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 పట్టు బిడే ఇట్రా ఇట్రా.
నేను స్నాప్ లోని ఫోటోలు దిగనీకి నేను డౌన్లోడ్ చేసుకున్నాను.
నీకు స్నాప్ ఎందుకు?
తేజ
వీళ్ళకి ఎందుకు స్నాప్? స్నాప్ ఎందుకు?
నాకు లేదు స్నాప్.
స్నాప్ లో స్నాప్ లో నేను ఫోటోలు దిగనీకి నేను డౌన్లోడ్ చేసుకున్నాను.
నార్మల్ కెమెరాలో బాగా వస్తలేవని స్నాప్ లో దిగడం.
ఏంది నీకెందుకు స్నాప్?
ఈ వీడియో
ఎందుకు
నీ స్నాప్ చూడడానికి, నీ స్నాప్ చూడడానికి.
నేను నేను డౌన్లోడ్ చేస్తాను.
నీకెందుకు స్నాప్?
ఏది నేను చూసి ఫోటోలు దేనికి?
నీకెందుకు
మామూలుగా అయితే సూజీ ఏది నాకు ఇష్టం
నీకు అసలు ఎందుకు స్నాప్ నీకు?
అయ్యో
ఫోటోలు.
నీకు ఎవరు చూపించారు?
మొత్తానికి లొల్లి లొల్లి పెడుతురా అంటే నీకు అర్థమవుతలేదు.
వీళ్ళే మాటలు మారుస్తారు.
మనం మంచిగా ఉంటామని తొల్లిలేస్తుందా అంటే
నే ఇప్పుడు మేము స్నాప్ ఎందుకు డౌన్లోడ్ చేస్తున్నాం?
అవును, మాకు నువ్వు పోయి పోయి
ఎందుకు స్నాప్?
ఇదా కొల్లిగా
ఎందుకు ఎందుకు స్నాప్? స్నాప్ ఎందుకు నీకు?
ఏమో తెచ్చింది అమ్మ.
గొల్లిగనా?
ఒక్క మాట.
ఒక్క మాట.
ఇప్పుడు మేము స్నాప్ డౌన్లోడ్ చేసుకున్నాం ఇదా, నువ్వు పబ్బుకి వెళ్ళావు కదా?
పబ్బు కాదే అది, ఫ్యామిలీ క్లబ్ అంటే మొత్తం ఆడోళ్ళు, ఫ్యామిలీ, ముసలోళ్ళు గిస్లోళ్ళు అందరూ ఉంటారు ఆడ.
అవునా అవునా, అక్కడ ఎవరు కనిపిస్తుంది?
ఓ కావాలంటే గాయస్ నేను వీడియో ప్లే చేస్తా.
అక్కడ నాకు ఎవరో ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు డాన్స్ వేస్తున్నారు, మీరు క్లాప్స్ కట్టుకుంటూ వాళ్ళు విజిల్స్ వేసుకుంటూ చూస్తున్నారు.
అయ్యా ఆడోళ్ళు ఆడితే మేము అసలు చూడం కూడా చూడము.
ఇట్లా ఇట్లా ఇట్లా
అసలు మాకు ఆడోళ్ళు ఇట్లా ఆడోళ్ళు
ఇట్లా అన్నారు ఇట్లా.
నువ్వే నువ్వేమో ఇట్లా ఇదేమో ఇట్టిట్టంట.
అయితే
మీకు మజాక్ అయిపోతుంది స్నాప్ అని ఇదని ఇదని మీరు టాపిక్ చేంజ్ చేస్తున్నారు. నువ్వు వాడిని ఎందుకు తీసుకెళ్ళవు?
తీసుకుపోయినా అండి తప్పే.
పబ్బు కాదు,
వాళ్ళు మీకు చెప్తారు పబ్బు కాదు పబ్బు కాదు, ఇప్పుడు కూడా చెప్తున్నా అది పబ్బు కాదు.
అలా పబ్బు అనుకుంటారు.
నీకు ఎవరు చెప్పారో వాళ్ళు పెద్ద వేస్ట్ కాదు చెప్తున్నా.
ఆడికన్నా పదేళ్ళు పెద్దోడివే కదా
అరే అవ్వండి నేను ఏమంటున్నా,
అవునన్నా, నువ్వు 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 చెప్పినావంటేనే వచ్చినాను నేను.
అది పబ్బు కాదురా నాయన, నువ్వు నా మీద
నువ్వు. ఇంట్లో నాకు ఫోన్ చేసి చెప్పాలా లేదా? ఆంటీ మరి ఇలా వాడు వస్తాను అంటున్నాడు
అది పబ్బే
నువ్వేనా ఎప్పుడైనా
కనిపిస్తుంది మాకు అందులో స్నాప్లో చూస్తామా టీవీలలో.
పబ్బు ఎట్లుంటో తెలుసా నీకు? ఇంకా చూపిస్తారా నీకు? మరి ఏం చెప్పినావు ఆంటీ?
తెలియదాను
ఏడికి అది బెండ్ కింద ఒకటి వస్తా
ఏందంటే నువ్వు ముఖం ముక్తావు ఆ తీరా వాళ్ళు ఉంటుంది ఒక్కసారి, మళ్ళీ రిప్లై ఉంటుంది ఒకసారి ఓపెన్
చెప్పు.
ఏ వస్తలేదు, వస్తా చూపించే మాట్లాడుతుండే.
వస్తుంది. తీ తీసి తీసి మాట్లాడు, పుల్లలు పెడతావు మళ్ళీ మూడు మళ్ళా చూడండి
రెండు సార్లు చూసినాం, అయిపోయింది. రిప్లై కూడా కొట్టేసి చూసేసినాం. చంప వలుగుతుంది.
పుల్ల ఏంది పుల్ల
అన్న మనం అంత తెలియలేదు, ఆ పబ్బు పోయిన ఉంటే స్నాప్ ఎందుకు పెడతా అన్న దొరకమా మరి?
మళ్ళా ఇది కూడా కరెక్టే.
ఏది అమ్మి చూడమనుకున్నారేమో, మీ ప్రెస్టేజ్ కోసం పెట్టారేమో.
ఆ పోయినామంటే పోయినాం అని తీసుకుంటారండి లోపలికి.
నేను నీకు ఇప్పుడు నీకు చాలా మర్యాద ఇస్తున్నా, దెబ్బ వేయకుండా తిట్టకుండా.
అవు మళ్ళా పోలే మళ్ళా పోంది పోయినా పోయినా
మరి పోయినాం బో అయితే అంటే ఇట్లా తీసి పడేసినట్టు
నీకు ఒకళ్ళు చెప్పిరు
నీకు
మాట్లాడుతున్నారు.
వాళ్ళకి.
ఒక
ఒక్కరు చెప్పలేదు, ఇద్దరు కలిసి చూసినాం. చెప్పండి నా నోట్లోకి.
ఏ మరి ఆ పిల్లలు ఎందుకన్నారు? మేము ఇద్దరం చూసామంటే
నేను ఆ పిల్లడు ఎందుకు అంటున్నాం, చెప్పిన అంటున్నాం మేము.
మరి అనవసరం దాన్ని ఎందుకు ఎక్కిస్తున్నారు?
ఆమె చెప్పిందని మాకేం తెలుసు, నాకేం తెలుసు.
చల్ విడదు
మేమిద్దరం కలిసి స్నాప్ చూసామని చెప్తున్నానా?
సరే మీకు చూపించిన వాళ్ళకి చెప్పండి, చూపించిన వాళ్ళు ఉన్నారు కదా, అది తెలుగు ఉందో లేదో మనకు తెలియదు. నేను కుల్ల చెప్తున్నా, అది పబ్బు కాదు, అది అది క్లబ్, చిన్నది ఫ్యామిలీ.
ఫ్యామిలీ క్లబ్ ఆడ.
దాన్ని
చెప్ప చేయకుండా ఎందుకు పోయినా బాబు?
నన్ను కొడితే నువ్వు
ఆగు
సారీ GANGU,
సారీ సారీ నన్ను కొట్టుకుంటా సారీ చెప్తున్నావు.
చెప్పయ్యకున్నా అంటే ఇప్పుడు
నిన్ను నేను కొట్టాలని కొట్టట్లే GANGU.
ప్రతి ఒక్కరి ఒక సెకండ్ గంగా
కొట్టరా నాకు కొడుతున్నావు.
ఆయన కొట్టమని నీ దాకింది అంతే.
ఏం చెప్పాలా?
అన్ని పుల్లలు పెట్టి కూర్చుంటున్నా.
ఇంత గట్టి కొట్టినా తెలుసా ఇప్పుడు నువ్వు నన్ను?
ఆ పిల్లతో పోయినావు అనుకో, నువ్వు టీవీ దగ్గర ఉండొద్దు అసలు, టీవీ దగ్గర ఉండొద్దు.
ఎందుకు కొడుతున్నావు నన్ను?
అర్జున్ అర్జున్ అవ్వ అమ్మనే కొడతావా?
ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొడుతున్నావు?
టీవీ తగులుతుంది. ఇప్పుడు దాకా ఇట్లా కొట్టినా బిడ్డ, మరి ఇప్పుడు ఇట్లా ఇట్లా
అయ్యా అయ్యా
నీకు అసలు
ఓ ఆంటీ నీకు పర్సనల్ ఏమన్నా ఉంటే పెట్టుకోవాలి.
ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొడుతున్నావు నన్ను?
అది ఎక్కేస్తున్నావు
ఏ చూపిమన్నా స్నాప్ చూపిమన్నా. ఈ లొల్లికి కాదు కావాల్సుకొని లొల్లి పెట్టింది ఆంటీ, నీకు అర్థమైతలేదు.
కాదు. నవ్వుతూ అడుగుతుంటే మీకు కొంగులు అవుతున్నాయి.
సరే డైరెక్ట్ అడగండి. ఇగో అని ఇంకోసారి ఎడిగి తీసుకోను. నువ్వు అంటే అని కొడుతున్నావు, ఆట కొడుతున్నావు, ఆడు పోలే అంటే అనుకుంటలేవు.
సరే మమ్మీ,
నేను స్నాప్ చూసాను, మీకు ఇద్దరే
అరే
ఏ ఓ
ఉన్నారు అందులోని.
నీకు చూపించిన పెద్ద గుడ్డి ఉంది, నీకు
ఏ
సరే
అర్థమైతలేదు.
నువ్వు తెలివి లేదు నీకు మమ్మీ.
ఏ పిచ్చోలా చూపిలేదు
ఆయన ఎక్కిస్తే నమ్ముతున్నావు.
నేను
అంటే
నువ్వు చదువుకోరా, అది
కళ్ళతో చూసాను రా.
పప్పులో ఏమైనా తాగుతున్నాం ఆడ?
కాలేజీలో
పబ్బ అది తాగు తాగుతున్నావు ఎవరైనా?
తాగి తాగి తాగితే బాగా ఉంటాడా?
ఓ కాదు మమ్మీ,
నేను ఏం అడుగుతున్నా, నేను ఒక్క మాట సరే నువ్వు పబ్బు కాదు అంటున్నావు, ఏందది ఫ్యామిలీ క్లబ్బా?
ఇంకోటి చూపిస్తా ఆంటీ. అది పబ్బు క్లబ్
సరే అలాంటప్పుడు నాకు ఒక మాట అంటే ఇలాగ మేము బర్త్డే పార్టీ పోతున్నాం నువ్వే ఎందుకు
మమ్మీ ప్రతి ఒక్కరు చెప్పాం కదా మమ్మీ నీకు, ప్రతి ఒక్కరు చెప్తాం మమ్మీ.
అన్నీ.
అంత పెద్ద
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
ఎందుకు మరి?
ఏమైందిరా మ్యాచ్ చేసిన ఆంటీ?
ఏ కాదు, ఎందుకు కొడుతున్నావు? అప్పటి నుంచి చూస్తున్నావు, కొట్టకుండా మాట్లాడాలా
ఇక ఆంటీ పుల్లలు పెట్టగానే నీ మనుషులు ఉండాలి అంటే ఆలీలు ఉందో చెప్తారు, ఆలీలు ఉందో చెప్తారా ఆంటీ?
కదా కదా మనం తల్లి
ఎట్లా ఎట్లా ఎట్లా
పుల్లలు
అని తల్లి
ఎట్లా
చూసేవాడికి
అనుకుంటున్నా ఎట్లా?
ఎట్లా ఎట్లా లేపావు ఇప్పుడు? ఒకసారి అదే ఇక్కడ దగ్గరికి వచ్చాయి, అదే
ఇగో మజాకైతుంది గాయస్. ఇగో మేమైతే పబ్బు పోలే ఎడి పోలే, మా అమ్మ మజాక్ ఆడుతుంది అప్పటి నుంచి.
చెప్తాడంట.
ఇగో పబ్బు పోయేటోని అయితే ఎన్ని దొరికేవా ఎప్పుడు?
అబ్బరా నాకేం కదా
ఎప్పుడైనా దొరికినా మరి పబ్బు పోయినప్పుడు?
నీకు ఎందుకు నీకు ఎందుకు కామెడీ అవుతుంది నాకు?
నాకెందుకు కామెడీ అవుతుంది కింద?
అమ్మ కింద చూసి ఉంది.
ఇక ఆంటీ కుళ్ళ చెప్తున్నా నీకు, నువ్వు కొడతానేమో నువ్వు కొట్టదాన్ని కొట్టలే అంటున్నావు.
GANGU నేను నిన్ను కొట్టాలని కొట్టట్లే,
ఓకే ఇంద్రాబే మజాక్ ఇది.
అవు మరి నాకు నాకు తెలుసా ఏమన్నా?
నిన్ను నీ మీద ఎంత హోప్ పెట్టుకున్నా, నేను ఎవరిని నమ్మను అవునా?
ఉంటారా మన సిగ్గు ఇంతైనా ఓ నీకు చూసుకున్నా.
నీకు సిగ్గుండాలా ఫస్ట్ అమ్మలకు చూపించడానికి.
ఏ ఏ చక్కగా మాట్లాడు, దొంగ ముఖం
ఏ మళ్ళీ మీ అందరికి నేను ఏం చెప్తా, నేను గంగుని నమ్మినట్టు ఎవరిని నమ్మ
నువ్వు తగ్గ మాట్లాడు.
ఎందుకు కొడుతున్నావు నన్ను? కొట్టకు.
అలాంటిది
కొట్టకరా అంటే అడుగురా బాయ్.
ఒక సెకండ్ పాయింట్ మాట్లాడుతున్నాను అని ఆ గంగా మమ్మీ ఆగు పాయింట్ మాట్లాడు.
అయింది మళ్ళీ నన్ను చూసింది. మాట్లాడు, పాయింట్ మాట్లాడు.
మమ్మీకి ఎట్లా తెలుస్తుంది?
ఒక నిమిషం తేజు
రే ఈమె చూస్తుంది
నేను అడుగుతలేను, సైలెంట్ రెండు నిమిషాలు.
చెప్తాను.
ఆ పిల్ల
నా తప్పు ఏమున్నదబ్బా?
నువ్వు కాదు, ఇద్దరు చూసిరు కదా,
ఫుల్ లైట్లు ఉన్నాయి
అవును ఏనమ్మా
ఇప్పుడు మేము చెప్పమను.
నువ్వెందుకు చెప్తావు మమ్మీ? ఆగు. సరే
ఫుల్ లైట్. నువ్వేమో ఈయనేమో ఇట్లా ఇట్లా ఆడలు డాన్స్ ఇట్లా, నువ్వేమో ఇట్లా
ఏ ఆడల మీద పైసలు చేస్తున్నా,
ఇట్లా స్టెప్ స్టెప్ చేస్తుంది.
అట్లా ఏ పైసలు లేవు చేతి అట్లా అంటున్నావు.
మమ్మల్ని గలీజ్ చేసామని చెప్పి చేస్తారు వీళ్ళు, అంతే.
బదలాం చేస్తున్నారు గాయస్. కావాలి అన్న నిజంగా డాన్స్ పెడదాం ఇక్కడ కావాలంటే పక్కన, నిజంగా కావాలంటే పెడతాం మేడం మనం.
నిజంగా బదలాం చేస్తారు వీళ్ళు. అవు మేము ఆడోళ్ళు అనిపిస్తా ఆడికి నువ్వు అసలు వెళ్ళిపోతాం.
మాకెట్లా తెలిసింది మరి?
అవును
ఆడలు ఈడు ఉన్నారంటే మేము ఇటు తిరిగిపోతాం.
ఒక మాట మీరు చెప్పి ఇట్లా అంటే
ఆయన ఎక్కించేటోళ్ళు అందరు తెలియని వాళ్ళు.
పెద్ద వేస్ట్ రా నాయన ఎక్కించడం అంతా.
వేస్ట్ కాదు చెప్తున్నా కదా.
ఓ గమ్మున కూర్చుంటారు కానీ అబ్బా గమ్మున ఉంటారు రా చూడనీకి.
చూడండి గమ్మున ఉంటారు కానీ పెద్ద పాగాలు తెలివి లేని వాళ్ళు.
గమ్మున ఇన్నోసెంట్ ఇన్నోసెంట్
మాట్లాడలే.
నేను నేను చూపిలే కదా, మజంగా చూసినా ఎందుకంటారేమో.
ఇన్నోసెంట్ ఉంటారు రా మనసు అసలు.
ఇన్నోసెంట్ అంటారు, వేస్ట్.
ఈ అవ్వ
భూమి మీద ఎందుకు రావడం కాదు.
ఆ పోరా దొబ్బడ పోరా కొట్టుబాడుకో.
బుట్ట నీతో నైట్ ఉన్నాడు ఎంత నుంచోబడి
నన్ను తిడుతూ మీరు పట్టించుకోరా అంటే అట్లా గలీజ్ మాటలు? ఇంటికి ఒక మర్యాద ఏందా అంటే ఇట్లా తిడతారా?
వాటమ్మా what is this అమ్మా?
అన్నిటికీ నువ్వు ముందు వస్తావు, నీకు ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాను నేను.
అవా అండి, నేనేమో తప్పు చేసినావా అంటే
అవునా?
ఎందుకు కొడుతున్నావు? అప్పటి నుంచి చూస్తున్నావు మరి.
ఇదా పట్టు,
చల్ల చల్ల అయితురా
ఎందుకు ముఖం ముఖం తుడుచుకో, ముఖం తుడుచుకో.
ఏయ్ పట్టు.
పట్ట పట్ట వడ్లు ఏం చెప్పు నేనేంది?
ఈరా మేడం మేడం ఎర్ర కాదు.
మమ్మీ మమ్మీ చూడు, అరే నాకు గట్టి తాగుతుంది
ఏయ్ ఏయ్ ఏయ్
ఎందుకు కొడుతున్నావు మరి? నాకు నాకు ఎట్లా నాకు ఎట్లా తాకి
మరి అయ్యే బెల్ట్ తీసుకొస్తా,
ఏ ఇంకొకటి
నాకు ఏంది?
అయ్యే బెల్ట్ పట్టుకొస్తా మళ్ళా.
ఇంకొకటి ఇంకోటి ఏరా తీరా
అయ్యో బెల్ట్ తెస్తే నా బెల్ట్ కూడా ఉంది మరి చూస్తావా? ఏంది
చంపగలుగుతుందే మా దొబ్బడు నోరు మూసుకొని ఉండు, ఇంకా చెయ్యని చెప్తున్నావు.
ఏరా ఏరా ఏయ్
దొబ్బడా గిబ్బడా? పెద్ద చిన్న మర్యాద లేదా?
మమ్మీ
ఏరా
పెద్ద చిన్న మర్యాద లేదా?
అల్లు కట్టుకుని తల్లి అవుతుంది మరి.
నీకు ఆ పిల్ల మీద చెయ్యొద్దని చెప్పిన, చెయ్యి లేకపోతే ఆడపిల్లల మీద.
చేయలేక రావు
ప్లీజ్ ప్లీజ్ తెలుసా
పో గమ్మున పో.
వద్దా అండి, ఇగో జర ఇగో అదే చెప్పిన మాట నమ్మకు, వేస్ట్ వదిలేసి చెప్పడం.
అవునా? అది ఫ్యామిలీ క్లబ్బా? ఏది క్లబ్బా?
ఫ్యామిలీ అంటే నిజం Club club అంటే
Family club
ఫ్యామిలీ క్లబ్, ఫ్యామిలీ
ఇప్పుడు మీ ఇంట్లో ఏమైనా దావుతుంది అనుకో,
ఇగో మమ్మీ ఇప్పుడు సారీ
క్లబ్.
మీ ఇంట్లో ఏమైనా దావుతుంది అనుకో, అందరూ కూర్చొని తినేసి రావాలి.
మమ్మల్ని ఒకసారి తీసుకెళ్ళండి, అప్పుడే నమ్ముతాం అది. మేము ఆ స్నాప్ లో చూసిన ప్లేస్ అదే ఒకటో కాదో. మమ్మల్ని ఫ్యామిలీ క్లబ్ అంటే మేము కూడా రావచ్చు కదా.
అట్లా తీసుకోమని చెప్పి నీకు
గంగానా
ఏంది?
నేను ఏమైనా నీకు చెప్తా తర్వాత.
ఆహా, మమ్మల్ని తీసుకెళ్ళండి. నేను
మేము మేము ఇప్పటి నుంచి పోదలుచుకోలేము కదా మమ్మీ.
ఏంది
చంపవలసిన ఏం తీసుకోమని చెప్పలే.
మెల్లగా తీసుకోమంటుంది కదా.
అన్ని ఎక్కించి చెప్పినావు మీ అమ్మకి లేనిపోని అన్ని ఎందుకు వాళ్ళకు
మాట్లాడు, ఏమంటావు నువ్వు?
ఏ చేయలేస్తే మెంటల్దానా?
ఇప్పుడు చెప్పు అవి ఏమైనా
మాట్లాడు మరి అంటే
ఏంది మేము చేయలేస్తలే ఇప్పుడు?
చెప్పు.
అదేనా మర్యాద?
ఇదా
చెప్పు.
ఏం తల్లి గిల్లి
తల్లి గిల్లంటే మర్యాద లేదా?
ఇదా స్కూల్లో నేర్పించేది నీకు.
అట్లా అడగను కొట్టలే నేను.
ఇది కరెక్టే.
నిన్ను నిన్ను ఎవడు కొట్టమన్నాడు?
ఎవరు నిన్ను ఎవరు కొట్టమన్నా? నిన్ను కొట్టినందుకు కోపం వచ్చింది నాకు.
ఏడుస్తున్నా
అంత సీన్ లేదు, చిన్న చిన్న దెబ్బలు తింటున్నా.
ఒక్కటి రా ప్లీజ్.
నిన్ను కొట్ నిన్ను ఎట్లా కొడుతుంది మరి?
ఏది?
కొట్టొద్దు.
ఏ చెప్పండి, వాళ్ళ దెబ్బ కొట్టినావు అనుకో.
ఏం మరి?
అరే మమ్మీ
మేమిద్దరు మేము మా ఇద్దరికి నడిచిన ఫ్రెండ్స్ లో ఉంటాం, తల్లి కూతుర్లో కాదు, ఫ్రెండ్స్ లో ఉంటాం.
ఒక్క నిమిషం, ఏందండి? కరెక్టేనా?
మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అయినా ఉండని ఎవరైనా ఉండని అమ్మ నేను కూడా కోపం వస్తుంది. మెడలు పడుతుంది అలాగే.
వద్దాటిగో నమ్మేకు, నెక్స్ట్ టైం బయట మనం కూడా తీసుకోతాం మీకు బాగా.
తీసుకెళ్ళండి, అప్పుడే నేను నమ్ముతా. ఆ స్నాప్ లో చూసిన ప్లేసు నాకు అది ఒకలా ఉండాలి.
అలా కూర్చున్న ఆడోళ్ళు కదా, వాళ్ళంతా మా ఫ్రెండ్స్ అండి, మంచోళ్ళు.
ఎస్, చాలా మంచి వాళ్ళు.
చాలా మంచోళ్ళు
నీకెట్లా తెలుసు? నువ్వెందుకు రాగపిస్తున్నావు?
వాళ్ళిద్దరికి, చాలా మంచోళ్ళు అనేసి.
స్నాప్ లో ఎవరో పిల్ల ఎవరు కావునుండు దన్మనే స్నాప్ వెళ్ళిపోయింది. ఇద్దరు ఎవరికి ముద్దు పెట్టింది ఆ పిల్ల?
ఓరి
నీకే
నీకు ఇది నిరూపించండి. ఇద్దరు ఎవరికి ముద్దు పెట్టింది ఆ పిల్ల?
ఏమి
ముద్దు పెడతా అలాంటి ఆటలు
పెడతారు ఆన్లుండేటోళ్ళు,
మరి అది నీకంటే నువ్వు ఎందుకు సైలెంట్ ఉంటున్నావు?
నీ
ఆన్లు ఉండేటోళ్ళు పెడతారు.
ఎల్లుండేటోళ్ళు
పబ్బులు ఉండేటోళ్ళు
అలా పబ్బులు
నీకు బాగా తెలుసుగా.
అది పబ్బు కాబట్టి పెట్టింది.
ఇవి ఎవరు చెప్తారు నీకు ఇవన్నీ?
కనిపే మేము చూడమా టీవీలల్లో అట్లా పడిపోయి డాన్స్ చేసేవి
ఎవరు ఎవరేస్తారు పడి?
టీవీలల్లో.
ఏమో వాళ్ళు అట్లుంటారు, అందరూ అట్లుంటారు.
టీవీలో చేస్తారా?
ఇప్పుడు ఇంతకీ ఏంది, నువ్వు ఇంకోసారి ఓన్ అంటున్నావా లేదా మమ్మల్ని తీసుకెళ్ళి చూపిస్తావా?
సరే ఇంకోసారి పోను మమ్మీ, ఇంకోసారి రెడీ వేరే చెప్తా, బాత్రూమ్ అని చెప్తావు కదా.
వచ్చి అడుగుతా.
ఏ చిన్నప్పుడు కడగలే, తల్లులు కడగకుండానే మీరు ఎంత పెద్దగా అయ్యారా?
ఎప్పుడా అంటే నేను నడరా పోదాం నడు.
ఆగు, ఎందుకు పోతావు, కూర్చొని సేపు.
ఏం చేసిన మీరు తిడుతురు కొడుతురు,
నీతో కొన్ని ప్రామిసులు తీసుకోవాలి ఆ విషయంలో.
దానా నాడు పబ్బు పోదాం ఇప్పుడు.
ఏం ప్రామిస్?
ఓ పో లేని వేసి కాబట్టి నిజంగా పోతాం పబ్బుకు మనం.
అట్లయితే ఓకేరా పోయి తీసుకోమంటే తీసుకోరా, నాకేం
నిజంగా పోదాం నాడు, నిజంగా పోతాం. లేని ఏంది?
నువ్వు వాడికి నచ్చ చెప్పాల్సింది పోయి మళ్ళీ వెనకేసుకొస్తావు.
ఆవు
చెప్తున్నా చెడగొడుతున్నా అనేసి.
నేను నీకు నచ్చ చెప్దాం అనుకున్నా, నీకు ఒకళ్ళు మస్తు ఎక్కిచ్చిర్రు, అది నిజం చేయాలి నిజంగా. ఇది నాకు గలీజ్ అనిపిస్తుంది.
ఆవు గో మనం లేని నింద మోసినాము.
నేనేం సరే ఆమె ఎక్కించిందని అంత సీరియస్ తీసుకున్నాను, మిమ్మల్ని ఏం గలీజ్ కాలి బబ్బునే కదా కొట్టిన
ఆమె చెప్పిన మనం
ఓ ఎక్కించినట్టమైంది.
చూసినావా? ఒప్పుకోరు చూసినావా?
ఆమె ఎక్కి.
ఒప్పుకోరు రా బాయ్, ఒప్పుకోరు.
ఒప్పుకోరు.
ఎక్కించింది ఎక్కించింది కాబట్టి
సరే
ఏమే
ఉంది.
సరే
అనుకోకు, ఏమే
అనుకోరే
మనం చేయలేంది అన్నారు, నిజంగా చేసి చూపిస్తాము అంతే.
అనుకో. పోరా దొబ్బోడా,
నడు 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 మమ్మీ. షుల్ ఏంది పోతాం మేము పబ్బు
అయిందా? బాగా అయిందా?
పోరా దొబ్బోడా,
పోతాం, పబ్బు
ఏంది
నువ్వు
పోతా
ఏంది నువ్వు నాకు ప్రామిస్
నువ్వేమో పెద్ద సన్నగా ఉన్నాను మాట్లాడుతున్నావు,
నీకన్నా సమాధానం ఉన్నాం.
చేయాలి లేదా పంపేనని చెప్తున్నా.
ప్రామిసా? సరే గంగాన మీద పబ్బు పోను.
నన్ను చంపుతావా? ఇవాళ పోదామా?
అది అది పబ్బు చూసా, ఆడు వచ్చేస్తే నువ్వు నన్ను చంపుతావు అది పబ్బు అనుకుంటున్నాడు.
అది పబ్బు కాదు, నేను పబ్బు పోను అంటున్నా.
పోను పోను అంటున్నా.